నిన్నటి రోజున ఆదోని ఎమ్మెల్యే అనుచరులు మరి బియ్యం అక్రమ రవాణా చేస్తూ వారి యొక్క లారీ మరియు అక్రమ రవాణా చేస్తున్న రేషన్ బియ్యం పట్టుబడడం అనేది చాలా సిగ్గుచేటు. మరి నీతి నిజాయితీగా పాలిస్తానని చెప్తున్న ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి తన అనుచరులపై చర్య తీసుకుంటారో లేదో చూడాలి. ఎంహెచ్పిఎస్ తరఫున ఈ యొక్క ఎవరైతే బియ్యం మాఫియాలో పేరు వచ్చిందో వారిని ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించే విధంగా కేసులు నమోదు చేయాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల ఈ యొక్క బియ్యం రేషన్ మాఫియాను ఆదోని ఎమ్మెల్యే గారే ప్రోత్సహిస్తున్నట్లు భావించాల్సి వస్తుంది. మరోపక్క ఈ యొక్క రేషన్ బియ్యం మాఫియాకు ఆదోనిలో ఒక సిఐ ఒత్తాసు పలుకుతున్నట్టు పేపర్లో రావడము చాలా బాధాకరం. ఈ యొక్క సిఐ పాత్రపై ఐజీ స్థాయి అధికారులతో విచారణ చేయాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయాన్ని గౌరవనీయులైన ఐజీ గారికి, డీజీపీ గారికి కూడా మేము ఎంహెచ్పిఎస్ తరఫున ఫిర్యాదు చేస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వము ఈరోజు సుమారు 30 నుంచి 40 రూపాయలు పలికే బియ్యము ఈరోజు ఉచితంగా పేదలకు ఇస్తుంది. మరి అలాంటి బియ్యం పేదలకు చెందకుండా డైరెక్ట్గా కొందరు బియ్యం స్మగ్లర్ల చేతపడి అది రాష్ట్రాలు తరలిపోవడం అనేది మన రాష్ట్రానికి ఎంతో ఆర్థిక నష్టం తెచ్చే వ్యవస్థ. కాబట్టి మరి అసెంబ్లీలో చాలా చక్కగా ఆధునిక విషయాలపై మాట్లాడుతున్న ఎమ్మెల్యే గారు మరి ఆదోనిలో తన అనుచరులు చేస్తున్న అక్రమాలను గుర్తించలేకున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆదోని ఎమ్మెల్యే గారు మరి తన మిత్రుడు డాక్టర్ రవికిరణ్ గారి భూ కబ్జాల్లో ఆయన ఫ్రెండ్ని కాపాడుకున్నారు. మరి ఇప్పుడు భూమాఫియా యొక్క రేషన్ మాఫియా యొక్క తన అనుచరుని కూడా కాపాడుకుంటారా అనేది మనం వేచి చూడాలి. కాకపోతే ఇది ఇలాగే సాగితే మరి ప్రతి దాంట్లో కూడా ఎమ్మెల్యే గారు ఈ యొక్క అవినీతి పరులను, అక్రమార్కులను శిక్షించకుండా చిన్న చిన్న కేసులు పెట్టి కాపాడడం అనేది అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి మరొక్కసారి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేసేది ఏమంటే, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి మీరు ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు రేషన్ మాఫియా మన పేదలకు చెందాల్సిన బియ్యాన్ని రాష్ట్రాల నుంచి తరలిస్తుందో ఇతర రాష్ట్రాలకు, వారిపై కఠిన శిక్షలు పడే విధంగా కేసులు నమోదు చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క వ్యవహారంలో పేరు వచ్చింది ఒక సిఐ గారిది, ఆ సిఐ గారిపై కూడా శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదోని ఎమ్మెల్యే గారిని అదేవిధంగా పోలీస్ శాఖ వారిని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులకు కూడా తెలియజేస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి.